Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను మంచి స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటో తెలుసా? ట్రెడిషనల్ ట్రెడిషనల్గా అందరూ చేసుకునే చక్క జున్ను పాలతోటి జున్ను ఎలా చేసుకుంటారో చూద్దాం ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ముందుగా ఒక గ్లాసు, అదే ఒక పెద్ద గ్లాసు నిండా జున్ను పాలండి. ఆ జున్ను పాలు ఎంత చిక్కగా ఉన్నాయో ఆ చిక్కదనం బట్టి మనం పాలు కలుపుకోవాలి. సో నేను ఒక గ్లాసు జున్ను పాలు, నేను తీసుకున్న జున్ను పాలు రెండో రోజు అంటే చాలా చిక్కగా ఉన్నాయి. అందుకని ఒక గ్లాసు జున్ను పాలకి ఒకటిన్నర గ్లాసు మామూలు పాలండి. అంటే మనం ప్యాకెట్ పాలు కానీ కేంద్రం పాలు కానీ క్రీమీ క్రీమీ మిల్క్ కాకుండా వేసి కలిపేసేసుకొని, అవి రెండు కలిపేసుకొని మీరు తగినంత బెల్లం అండి, చక్కగా బెల్లం బాగా తురుముకొని, నేను ఆ ఏ గ్లాస్తో తీసుకున్నానో పాలు ఆ గ్లాస్తోనే ఒక ఒక గ్లాసు బెల్లం వేసేసుకున్నాను తురుము. సో మనం బెల్లం బాగా కలిసి కరిగేంత వరకు కొంచెం బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. కొంచెం బెల్లం ఆ బాగా కరిగిపోయాక మనం దాన్ని ఆ జున్ను పాలని మామూలు పాలు కలిపేసుకున్న పాలని చక్కగా వడకట్టుకోండి. ఎందుకంటే బెల్లంలో ఉన్న ఆ డస్ట్ అంతా కూడా ఫిల్టర్ అయిపోయి మంచిగా వస్తుంది. సో ఒకసారి ఈ స్టేజ్లో ఒక మనకి బెల్లం సరిపోయిందో లేదో కొంచెం టేస్ట్ చేసి చూసుకోండి. ఒకవేళ బెల్లం సరిపోకపోతే కనుక ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. సో పైన మనకి మిరియాలు అలాగే యాలకులు అండి ఫ్లేవర్ కోసం, ఆ రెండు కలిసి మిక్సీ మిక్సీ ఆడుకొని చక్కగా తగినంత పైన జల్లుకోండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఎక్కువ కారం తినలేరు అనుకుంటే కొంచెం మిరియాల లెవెల్ తగ్గించుకోండి. ఇప్పుడు మనం ఆ పాలని, అందరు ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో ఆ ఇడ్లీ పాత్రలో ఆవిరికి నీళ్లు పోసుకుని పెట్టుకోవచ్చు. లేదు ప్రతి ఒక్కరింట్లో కుక్కర్ ఉంటుంది కాబట్టి కుక్కర్లో కూడా నీళ్లు పోసుకొని ఆ గిన్నె పెట్టుకొని విజిల్ పెట్టకుండా చక్కగాను విజిల్ పెట్టకుండా ఒక పదిహేను నిమిషాలు ఆవిరికి ఉడకనివ్వండి. ఇడ్లీ పాత్ర కానీ కుక్కర్ కానీ మీ ఇష్టం ఫ్రెండ్స్. సో పదిహేను నిమిషాలు అయ్యాక కొంచెం చల్లారనిచ్చి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మన జున్ను ఎలా ఉడికిందో లేదో చూద్దాము. సో ఉడికిందో లేదో తెలియడానికి జస్ట్ చాకు కానీ చిన్న ఏదైనా కూడా గరిటె కానీ కట్ చే గుచ్చితే మనకి అంటుకోకుండా రావాలి చక్కగాను. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి మనకి ఎంత నీట్గా అంటుకోకుండా వస్తుంది అంటే పర్ఫెక్ట్గా చక్కగా బాగా బాయిల్ అయ్యింది. సో మనం కట్ చేస్తే చక్కగా చిన్న చిన్న ముక్కల్లా కూడా కట్ అవుతుందండి. సో ఈ జున్ను అనేది ఫ్రెండ్స్ మామూలుగా ఇప్పుడు జున్ను పౌడర్ అని ఆర్టిఫిషియల్గా ప్రతిదీ అమ్ముతున్నారు. కానీ మన ట్రెడిషనల్గా మన పూర్వకాలం నుంచి జున్ను పాలతో ఉండే స్వీట్ అనేది, జున్ను పాలు చాలా హెల్దీ, పైగా రెగ్యులర్గా దొరకవు. సో దొరికినప్పుడు వదులుకోకూడదు. మరి ఈ స్వీట్ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu.